శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు అక్టోబర్ నాలుగవ తేదీ శుక్రవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా మేషరాశి జాతకులకు రేపటి రోజున జరగబోయేటటువంటి పరిణామాలు ఏంటి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు అనేవి మీరు పొందేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు మీరు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఇప్పుడు ఫలించే విధంగా కనిపిస్తుంది. మీరు చేసే ప్రతి పని కూడా ఇప్పుడు చక్కగా పూర్తి అవుతుంది. ఇక రికమెండేషన్ పరంగా కానీ లేదా కన్సల్టెన్సీ పరంగా కానీ ఈ రాశి వ్యక్తులు ఏదో ఒక రకంగా ఉద్యోగాన్ని అయితే మీరు పొందేటటువంటి విధంగా ఈ కాలం అనేది కనబడుతోంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఇంటా బయట కూడా మీరు ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన అనేది చూడబోతూ ఉన్నారు. ఇక మీరు రేపటి రోజున ఏ పని చేసినా కూడా అందులో అనుకూలవంతంగా విజయాలనేవి సాధిస్తారు. ఇక ఈ మేషరాశి వాళ్లకు కుటుంబ పరంగా కూడా మంచిగా మద్దతు అనేది పొందుతారు. మీరు ఏదైతే కష్టమైన పనులు చేస్తూ ఉన్నారో ఆ పనులు అనేవి ఇప్పుడు మీరు ఈజీగా చేసుకోవడానికి మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీకు సహకరిస్తారు. ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరంగా అనుకూలంగా కనిపిస్తోంది. ఆర్థిక లావాదేవీలన్నీ కూడా మీరు ఈజీగా చేసుకుంటారు. ఇక అలాగే మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా రేపటి రోజున మీ చేతికి వచ్చేటటువంటి విధంగా కనిపిస్తోంది. కుటుంబ పరంగా కూడా మీకు ఉండేటటువంటి కలహాలు అనేవి తొలగిపోతాయి. కుటుంబ సభ్యులందరూ కూడా మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. ఈ మేషరాశి వాళ్ళు రేపటి రోజున ప్రయాణాలు చేసేటటువంటి విధంగా కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులకు ఆకస్మిక ప్రయాణాలు అనేవి రేపటి రోజున ఉండబోతూ ఉన్నాయి. ఇక రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులు మీరు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమం కూడా అనుకున్నట్టుగా పూర్తి చేస్తారు. ఇక ఇంతకాలం మిమ్మల్ని వేధించినటువంటి సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అయ్యేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు భూ సంబంధితమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రేపటి రోజున జరిగేటటువంటి విధంగా కనిపిస్తోంది. ఆత్మవిశ్వాసంతో మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఉన్నటువంటి ఒత్తిడులన్నిటిని కూడా అధిగమిస్తారు. ఇక ఈ మేషరాశి వాళ్లకు ఉద్యోగస్తులకు ఆశించినటువంటి హోదాలు అనేవి మీ ఉద్యోగ సంస్థలలో దక్కబోతూ ఉన్నాయి. పారిశ్రామిక వర్గాల వాళ్లకు ఉత్సాహవంతంగా మీ పనులు అనేవి సాగుతాయి. ఇక అలాగే రేపటి రోజున అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఈ మేషరాశి వాళ్లకు రేపటి రోజున కొత్త పనులకు మీరు శ్రీకారం చుడతారు. ఆర్థిక విషయాలు అన్నీ కూడా సంతృప్తినిస్తాయి. ఒక కీలక నిర్ణయం మీరు తీసుకోబోతూ ఉన్నారు. ఎంతటి పెద్ద పని అయినా కూడా మీరు విజయాన్ని అందులో అందుకోబోతూ ఉన్నారు. ఆ పనులను సకాలంలో పూర్తి చేసి ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరంగా అనుకూలంగా కనిపిస్తోంది. ఆర్థిక లావాదేవీలన్నీ కూడా మీరు ఈజీగా చేసుకుంటారు. ఇక అలాగే మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా రేపటి రోజున మీ చేతికి వచ్చేటటువంటి విధంగా కనిపిస్తోంది. ఇక రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులు మీరు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమం కూడా అనుకున్నట్టుగా పూర్తి చేస్తారు. ఇక ఇంతకాలం మిమ్మల్ని వేధించినటువంటి సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అయ్యేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఇక చూసారు కదా, మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.